గడ్డి పరక తుఫాను వచ్చినా సరే పడదు. ఇలా గడ్డి పరక ఎలా, ఎందుకు తుఫాను కదా ఇలా వంగిపోతుంది, మళ్ళీ ఇలా వంగిపోతుంది, మళ్ళీ ఇలా వంగిపోతుంది, మొత్తం కూచిపూడి, కథకళి, భరతనాట్యం అన్నీ చేసేస్తుంది ఒక అరగంటలో. తుఫాన్ అయిపోగానే లేచి నిలబడుతుంది. అది garikapati అంటే ఎక్కడైనా అంతే లెక్క. అది ఏ కష్టం రాని, ఏ నష్టం రాని, ఏ అవమానం జరగని, ఏ ఇబ్బంది జరగని, తాత్కాలికంగా తల వంచే వాడెవడో సంతోషిస్తాడు, అల్పజ్ఞుడు పా, వాడు వెళ్ళిపోయాడు, మన మామూలే ఇక్కడ అంతే. ఇక్కడ మన ప్రభ మన ప్రతిభను ఎవడో ఆపలేడు, మన ప్రభను ఎవడో ఆపలేడు. అవసరమైన చోట తల వంచడం ఎప్పుడూ తప్పు కాదండి. ఇవాళతో అయిపోలేదు జీవితం అనేది. మనం మనం ఆ సంపాదించిన ఆస్తులు కానీ ఇవేవి మనమేమీ శాశ్వతంగా ఏమి అనుభవించమండి. అలా మనం అనుభవిద్దామనే ఉద్దేశంతో తల్లిదండ్రులు ఎవరూ సంపాదించట్లేదు, అంత అమాయకులు ఏం కాదు. మనం ఏదో ఉన్నదాంట్లో తింటాం. ఏం డెబ్బై ఏళ్ళు వచ్చాక ఏం తింటారండి? రాత్రిపూట చపాతీ కూడా అరగదే, ఏం తింటాడు? కానీ మా మనవాళ్ళు బాగుంటారు, మా ముని మనవాళ్ళు బాగుంటారు, మా అమ్మాయి పాపం కాపురంలో ఇబ్బందులు పడుతుంది, దానికి ఏదైనా కొంచెం సాయం చేద్దాం, అలా ఏదో ఒక ఆలోచన. ఈ పరుల కోసం అంటే దేశం కోసం ఎక్కర్లే, కుటుంబంలో ఉన్న వాళ్ళ కోసం కూడా చేయడం అది సేవే. ఇది మనం ఒక్కళ్ళమే అనుకోవట్లేదుగా. ఇంత అనుబంధాలు, ఆత్మీయతలు ఎన్నేళ్ళైనా సరే మనం కలిసే ఉండాలనే భావన ఈ దేశంలో మాత్రమే ఉండేది. దాన్ని మనం కాపాడుకొని తీరాలి, ఖచ్చితంగా కాపాడుకొని తీరాలి. ఇవాళ అన్ని వృత్తుల వారిని, అన్ని కులాల వారిని, అన్ని రాష్ట్రాల వారిని పీడిస్తున్న సమస్య ఏమిటంటే ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి విడి కుటుంబాలు, మడి కుటుంబాలు, దడి కుటుంబాలు వచ్చాయి. ఎక్కడికెక్కడ దళ్ళు కట్టేసి. దానికి మనం స్వస్తి పలకగలగాలి. ప్రవచనాల యొక్క ప్రయోజనం ఏమిటంటే కలిసి ఉండడంలో ఉండే సుఖం ఏమిటో తెలుసుకోగలగాలి ఖచ్చితంగా. అప్పుడే తెలుస్తుంది ఆ విషయం. ఒకటే లెక్క, విడిగా ఉండాలి అనుకునే వాళ్ళందరికీ నేను ప్రారంభంలోనే ఒక మాట చెబుతున్నా. ఎందుకు ఉండాలంటారంటే విడిగా ఎవరైనా సరే అత్తమామల నుంచి విడిపోయి, తల్లిదండ్రుల నుంచి విడిపోయి, అన్నదమ్ముల నుంచి విడిపోయి విడిగా ఉండాలంటారు. ఎందుకు? వాళ్ళ ఉద్దేశం ఏమిటో చూడండి. స్వార్థం, పరమార్థం తర్వాత. అసలు ఉద్దేశం ఏమిటి? నా అంతటి నేను ఎదగాలి, నా అంతటి నేను ఎదగాలి, నా అంతటి నేను ఎదగాలి, అంతే కదా. మంచిది, అదే విందాం. సర్వీ చెట్టును చూడండి, మామిడి చెట్టు కాదు, కొబ్బరి చెట్టు కాదు, అరటి చెట్టు కాదు, సర్వీ చెట్టు చూడండి, బాగా పొడుగ్గా ఎదుగుతుంది. అంత ఎత్తుగా రావి చెట్టు కానీ మామిడి చెట్టు కానీ ఏది ఎదగదు. సర్వీ చెట్టు బాగా ఇలా ఎదుగుతుంది. దాని సర్వీ బాదుని పందిరి గుంజల కింద వాడతారు, ఇంటికి పెండేలుగానో వాసాలుగానో కూడా వాడతారు. బలంగా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది. ముందు అంత పొడుగ్గా ఎదుగుతుంది కదా. మీరు ఎప్పుడైనా సరే ప్రపంచం మొత్తం మీద ఎక్కడైనా ఒక్క సర్వీ చెట్టును చూశారా అండి? ఉండదు. సర్వీ చెట్టు ఎప్పుడూ కొన్ని వందల చెట్లు కలిసే ఉంటాయి ఖచ్చితంగా. సర్వీ తోట, సర్వీ తోపు అంటాం మనం. సముద్ర తీరంలో ఉంటాయి, నదీ తీరంలో పెరిగితే ఒక వంద చెట్లు కనీసం కలిసి పెరుగుతాయి కానీ ఒక్కటి పెరగదండి ఎప్పుడు కూడా. ఎందుకంటే దానికి తెలుసు, నేను పొడుగ్గా ఎదగాలనుకుంటే ఏదో ఒక గాలి నన్ను కిందికి విసిరేస్తుంది, ఆ గాలి దెబ్బ నాకు తగలకుండా ఉండాలి, నేను పొడుగ్గానే ఎదగాలి అంటే నా సాటి నా తోటి సర్వీ చెట్లతో కలిసే నేను ఎదగాలి అని ఆ చెట్టుకు తెలుసండి ఖచ్చితంగా.
మరి సర్వీస్ చెట్టుకున్నటువంటి జ్ఞానం ఇంత చదువుకున్నామే, సర్వజ్ఞులమని పొంగిపోతున్నామే, మనకు లేకపోతే ఎలాగా? నలుగురితోనూ కలిసి ఉండకుండా మనం ఎదగలమా? సాధ్యమేనా? దానికి తెలుసు నేను పొడుగ్గా ఎదగాలి, కానీ ఏదైనా గాలి వస్తే పడిపోతుంది. ఆ పొడుగ్గా ఎదగడంలో ఉండే ఇబ్బంది.